Mancherial జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట ప్రాంతంలోని ఋష్యముఖ పర్వతం గుట్ట మీద ధనుర్మాసం సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ గిరి ప్రదర్శన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. గురువారం మంచిర్యాల హమాలివాడ ఆంజనేయ షిరిడి సాయిబాబా ఆలయం నుంచి ప్రారంభమైన పాదయాత్ర పురవీధుల గుండా బొక్కలగుట్ట ఋష్య పర్వతం వరకు కొనసాగింది. అక్కడి సర్పంచ్ పాదయాత్రకు మాస శ్రీనివాస్ స్వాగతం పలికారు. హిందూ ఉత్సవ సమితి సభ్యులు, ఋష్యముఖ పర్వతం కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో గిరి ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం డిసెంబర్ 25 తారీఖు నాడు హిందువుల యొక్క ఐక్యత చాటడానికి గిరి ప్రదర్శన జరుపుతున్నామన్నారు. హిందువుల మీద జరుగుతున్న దాడులు, గోహత్యలు, మత మార్పిడులు జరుగుతున్నాయని ప్రజలను అప్రమత్తం చేయడానికి సనాతన ధర్మం గొప్పతనాన్ని తెలుపుతూ ప్రతి సంవత్సరం చైతన్యం చేస్తూ మహా పాదయాత్ర చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి సభ్యులు, వికాస తరంగిణి సభ్యులు, నేచురల్ యానిమల్ కేర్ ట్రస్ట్ సభ్యులు పాల్గొనగా కోమటి చెరువు కోలాటం బృందం రసూల్పల్లి కోలాటం నిర్వహించారు.
జగతి నేలే మా తపి వరుని జయ శత్రు సంహార గగన విహారి మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. శత్రు సంహార గగన విహారి మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. జయ జయ బజరంగ్ జయ బజరంగ్ పవన పుత్ర జయ.
ఈరోజు కూడా ఒక గొప్ప మహాపాదయాత్రను సంకల్పించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మిత్రులు చెప్పారు, ఇప్పుడు గోమాతను కాపాడుకోవాలి, రక్షించుకోవాలి. కేవలం నినాదాలు కాదు, మనమందరం కూడా ముందుకు వచ్చేసి గోమాతను సంస్కరించే బాధ్యత మనకున్నది. ఎందుకంటే దానివల్లే మనం కాపాడబడుతున్నాం. కాబట్టి మనం దాన్ని కాపాడుకుంటే మనం సంరక్షణగా ఉంటామనే ఉద్దేశంతోనే ఈ యాత్ర చేపట్టడం జరిగింది. దానితో పాటు మరి మన సంస్కృతిని కాపాడుకుందాం, మనం మన హిందుత్వాన్ని కాపాడుకుందాం అనే ఉద్దేశంతోనే ఈ పాదయాత్ర హిందూ జాగరణ అనే పేరుతో తీయబడింది. దీనిలో అందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం.
మరి ఏదైతే భారతదేశంలో మరి సెక్యులర్ కంట్రీ అంటున్నారు, నిన్న మనకు కృష్ణస్వామి చెప్పిండ్రు, మరి ముస్లింలు వెళ్ళాలంటే మక్కకు వెళ్ళాలంటే సౌదీ అరేబియా వెళ్ళాలి, మరి క్రిస్టియన్స్ వెళ్ళాలంటే ఇజ్రాయెల్ వెళ్ళాలి. మరి ఎక్కడ ఉన్న ప్రపంచంలో మరి గంగా నదిలో స్నానం కోసం భారతదేశానికి రావాలి. కాబట్టి ఇది మా దేశం, మా హైందవ దేశం అని ఇక్కడ పుట్టినందుకు నేను మీరు గర్విస్తున్నారని ఆశిస్తూ, మరి మన రక్షణ ఏదో అడుక్కుంటే వచ్చేది కాదు. గవర్నమెంట్ కూడా దీన్ని చూసి మత మార్పిడి జరుగుతున్న వాటిని కూడా మరి ఏ రకంగా అడ్డుకట్టాలి, దానికి సంబంధించిన జీవోలు, వారికి సంబంధించినటువంటి సంఖ్యను బట్టి మద్రాసాల నిర్మాణం కానీ, మసీదు నిర్మాణాన్ని కానీ, చర్చి నిర్మాణాన్ని కానీ దానికి ఒక ప్రణాళిక ఇస్తే మనందరికీ బాగుంటుంది. ఎందుకంటే గత నెలలో మనం చూసినాం లక్ష్మీనగర్ 5లో మరి మనం ఆపినా కూడా మరి రాత్రికి రాత్రే వాళ్ళు కుక్కలు తీయడం, మరి ఆ రాడ్ కటింగ్ చేస్తే మళ్ళీ మరుసటి రోజు వెళ్ళి మనం యుద్ధ ప్రతిపాదకన హిందూ ఉత్సవ సమితి అక్కడ చేరుకున్నాక మరి నిలిపివేశారు. అదేమో నిర్మాణం సొంతింటికని కట్టేదేమో మసీదు కడుతున్నారు. కాబట్టి ఇలాంటి చర్యలపైన మనందరం సంఘటితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అన్నదమ్ములం, అక్క చెల్లెలం అందరం కలిసి సంఘటితంగా మన కోసం, మనందరి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, సనాతన ధర్మం కోసం కలిసికట్టుగా మరి హైందవ ధర్మాన్ని పరిరక్షించుకోవాలని మనసారా కోరుకుంటూ ఇలా కాకుండా ఇంకా అనేక సంఖ్యలో, అధిక సంఖ్యలో మన భారతీయులందరం మేము సైతం హిందువులమని చాటి చెప్పుకోవాల్సిన ఆ బాధ్యత మన అందరి పైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్క సోదరి సోదరిమణుడు హిందూగా పుట్టినందుకు, ఈ దేశంలో పుట్టినందుకు గర్విస్తూ ఇలాంటి పాదయాత్రలే కాదు అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్ళాలి. మన జాతిని మనం రక్షించుకోవాల్సిన సమయం ఇది. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు మన మంచిర్యాల జిల్లా కేంద్రంలో అమాలివాడ గల భక్తాంజనేయ స్వామి దేవాలయం నుంచి మంచిర్యాల హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు పాదయాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి సుమారుగా 12 కిలోమీటర్లు బొక్కలగుట్ట ఋష్యమూక పర్వతం వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలి, గోహత్యలు నివారించాలని, అలాగే విచ్చలవిడిగా మత మార్పులు ఏర్పడుతున్న మత మార్పులను కూడా అడ్డుకునే విధంగా కూడా ప్రభుత్వాలు చట్టాలు కఠినంగా తీసుకొచ్చే విధంగా చేయాలని చెప్పేసి మన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. గత 3 సంవత్సరాల నుంచి కూడా డిసెంబర్ 25వ తేదీన కూడా హిందువుల ఐకమత్యం కోసం హిందువులను సనాతన ధర్మం కాపాడే విధంగా మన ఈ పాదయాత్ర కూడా తీసుకోవడం జరిగింది. ఇది 4వ సంవత్సరం. ఈ 4వ సంవత్సరం కూడా ఈ పెద్ద ఎత్తున మహిళా మనులు, వివిధ క్షేత్రాల నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమము అందరం కలిసి ఐకమత్యంతో చేసే కార్యక్రమము. దీనిలో ఆ ఋషముఖ పర్వతం వద్ద వెళ్ళి అనంతరము గోమాతతో గిరి ప్రదర్శన చేయడం జరుగుతుంది. ఆ గోమాత ఎంతో పవిత్రమైన మన గోమాతను ఎంతో పవిత్రంగా కొలుస్తారు సనాతన ధర్మంలో. అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన ఆ ఋషముఖ పర్వతం వద్ద మనం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.